రా ఇవాళ కొత్తగా బిహేవ్ చేస్తున్నావు?
నీకోసమేనా?
నేనేం అమ్మాయిని కాదురా బేవకు.
అయినా బాగుండేది, కాలేజీలో నిన్ను ప్రేమించేవాడిని.
ఏడు సేవలేరా. అవును, ఏంటి వీళ్ళందరినీ రమ్మన్నా ఉంటే ఇదో స్పెషల్ ప్రోగ్రామ్ ఉందని?
మీ అందరి చేత శృంగార కళల గురించి ప్రాక్టికల్స్ చేసిపోతున్నాను.
ఈడియట్.
Out, I say.
బాబా బాబా, నీకు పుణ్యం ఉంటుంది. వీళ్ళెవ్వరు వచ్చినా రాకపోయినా నన్ను మాత్రం తీసుకెళ్ళరా ప్లీజ్ రా.
ఏ కంగారు పడకు, ఆ విషయంలో వీడిని అంత ఫాస్ట్ కాదు. వీడికి అర్థమయ్యేలా చెప్ప నువ్వు, యూజ్లెస్ ఫెలో. ఓకే, ఈ రోజు అందరం కలిసే వెళ్దాం, ఎవరు కాదంటానికి వీల్లేదు. ఓకే,
నేను మాత్రం రానురా.
నాకంటే ముందు నీకు ప్రశాంతికి అవసరం, ఎందుకంటే మీ ఇద్దరిది గ్యారంటీ లవ్, గ్యారంటీ మ్యారేజ్ కాబట్టి. పెళ్లికి ముందు ఎవరికైనా ప్రాక్టికల్స్ కావాలి.
ఆ ప్రాక్టికల్స్ గురించి మన శోభన గదిలోకి వెళ్లే ముందే మన పెద్దలు మన చెవుల్లో గుచ్చి గుచ్చి చెప్పి మరీ పంపుతారనుకుంటా కదరా.
చెప్పినా ముందు ప్రాక్టికల్స్ అవసరం రా ఇడియట్. విను, సిటీలో నాకు తెలిసిన ఒక మంచి ఆంటీ ఉందిరా, చాలా రిచ్ మెయింటెనెన్స్, డిగ్నిఫైడ్ ట్రీట్మెంట్ ఇస్తుంది. అన్ని ఏర్పాట్లు వాళ్ళ బంగ్లాలోనే. బంగ్లాలోకి ఎంటర్ అయ్యామంటే నిశ్చింతగా ఎంజాయ్ చేసి బయటికి రావచ్చు. అమ్మాయిలంతా ఫ్రెష్ గా ఉంటారు, నో ఎయిడ్స్, క్లీన్ సర్టిఫికేట్స్. ఇంకేం కావాలరా, వెళ్దాం పదా.
ఎట్టి పరిస్థితుల్లోనూ నేను రానంటే రాను, మీరెళ్ళండి.
అంటే మేమంతా వెదలని, నువ్వు మాత్రం కాదు.
నువ్వేమైనా అనుకోరా, నేను మాత్రం రాను.
రై, నువ్వు వస్తావా?
ఆలోచిస్తున్నాను రా, పవిత్రమైన ప్రేమకి అన్యాయం జరుగుతుందేమో అని.
రేయ్,
ఆహా, అంత పవిత్ర ప్రేమ అయితే నిరోధ్ వాడమ్మా.
అది మంచి మాట చెప్పావురా. వీడు చెప్పినట్టు చేయండి, మీ ఇద్దరు ప్రేమ పవిత్రంగానే ఉంటుంది.
రేయ్ నోరు మీరా.
ముందు భవిష్యత్తుకి ప్రతి రంగంలో అనుభవం కావాలి. ఆ అనుభవం కోసమే తప్ప నిన్ను తప్పుదారిలో పెట్టడానికి కాదు. రేయ్ రారా, రారా, పద, వండ్రా.
రే రే నన్ను వదిలేయండిరా, నేను ఇంటికి పోతాను.
బయటే ఎంత అందంగా ఉంది, లోపల ఇంకెలా ఉందో.
అరే నాకు టెన్షన్ ఉంది, కార్లో కూర్చుంటాను, మీరు ఎలాంటి
రే, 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 భయం వేస్తే మనసు స్టడీ చేసుకుని ధైర్యంగా నడు. నన్ను చూడు. రే ఆంటీ వస్తుందిరా, కదా కదా.
ఒకప్పుడు నేను అలాగే వచ్చాను. అప్పుడు సిగరెట్ ఉంది, ఇప్పుడు బీడీ ఉంది. చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది.
రండి రండి, కూర్చోండి.
హాయ్ ఆంటీ,
ఏమిటయ్యా జగన్, సిటీలో లేవా? ఈ మధ్య రావటం మానేసా?
సిటీలోనే ఉన్నానంటీ, కొంచెం పనుండి రాలేకపోయినా. ఓ బై the way, వీళ్ళంతా నా friends, best friends.
Hi.
అందరం ఒకే మాట మీద ఉంటాం.
అమ్మాయిలు ఏర్పాట్లు చూడండి.
అందమైన అమ్మాయిలను కనిపించరేంట్రా?
నువ్వు నోరు మూసుకూర్చోరా, ఇక్కడంతా వెరైటీగా ఉంటుంది.
ఓకే.
హలో, ఓ ఓ సారీ, టోటల్గా ఈరోజు కుదరదు, వేరెక్కడైనా అరేంజ్ చేసుకోండి.
ఆంటీ టెన్షన్ పెట్టేస్తుందిరా, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేస్తుందేమో.
చంపేస్తాను.
ఊటీ కొడైకెనాల్ అయితే అక్కడ నా పర్మనెంట్ గెస్ట్ హౌస్లు ఉన్నాయి, నేను అరేంజ్ చేయగలను. Don't worry. Okay.
అందరూ చాలా ఫ్రెష్ అయిపోయి వచ్చినట్టున్నారు.
మేమంతా ఫ్రెష్ క్యాండిడేట్లు అంటే వీడే బలవంతంగా తీసుకొచ్చాడు.
జగన్ ఎప్పుడు మంచి పనులే చేస్తాడు. ఈ రాత్రికి మీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పోతుంది. అవును, మీ కుర్రాళ్ళు మీకెందుకు ఫీలింగ్స్? అవును, మీకెవరికి గర్ల్ ఫ్రెండ్స్ లేరా?
ఉన్నారంటే మా అందరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. అయినా అనుభవం కోసం జగన్ మీ దగ్గర తీసుకొచ్చాడు. మీ దగ్గరికి రావటం, మీతో పరిచయం కావటం మాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు చాలా సంతోషంగా ఉంది.
అయినా నిజం చెప్పాలంటే
అవునంటీ, ఈ మధ్య కాస్త లావు తగ్గి గ్లామర్ గా కనిపించలేదు, ఏంటి కారణం?
మనిషికి సంతోషం సుఖం ఉంటే కదా గ్లామర్ ఉండేది. ఆ రెండిట్లో ఏ తగ్గినా గ్లామర్ తగ్గుతుంది.
మీకెంత తక్కువ ఆంటీ, అన్నీ ఉన్నాయిగా.
ఉన్నాయి, లేవని కాదు. ఏదైనా బాధ కలిగితే దగ్గరుండి ఓదార్చే వ్యక్తి దూరమైతే ఎలా ఉంటుంది చెప్పు?
ఎవరు అంకులా? దగ్గరే ఉన్నారుగా.
ఎవరు అతనా? అతను ఒకప్పుడు కస్టమరే, అన్నీ పోగొట్టుకుని ఇలా అయ్యాడు. చేసుకున్న భర్త కాకపోయినా మంచి మనసున్న మనిషి. నా మంచి చెడు అంతా అతను చూసుకునేవాడు. అమెరికాకి వెళ్ళాడు, ఇంకా నాలుగు నెలలుగానే తిరిగిరాడు.
అదా మీ బెంగ. ఆ పెద్ద మనిషి పేరేంటి?
జీకే రామారావు. ఏమిటి రామారావు గారి పేరు చెప్పగానే అందరూ అలా అయిపోయారు?
ఏం లేదంటీ, ఆ జీకే రామారావు ఈ పీకే గాడి తండ్రి.
ఇండియానే గెలుస్తుంది.
ఒరేయ్, టైం అవుతుంది, వస్తారా రారా?
అవునరా, రే ఛాలెంజ్ రా, ఇండియాని గెలుస్తుందిరా, ఛాలెంజ్ రా.
No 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 Shoaib Akhtar bowling ఏ ఏ ఏ వేస్తే అందరూ అవుట్ అంతే.
ఆపండి రా, క్లాసు టైం అవుతుంది, వస్తారా లేదా?
ఆపండ్రా, క్రికెట్ సంగతి తేలే వరకు క్లాస్కి వెళ్ళేది లేదు.
ఏంటి తెలియదు, పాకిస్తాన్ పక్కా గెలుస్తుంది.
ఏంటి గొడవ?
చూడండి సార్, మేమంతా క్రికెట్లో ఇండియా గెలుస్తుంది అంటే వీడు ఒక్కడే పాకిస్తాన్ గెలుస్తుంది అంటున్నాడు.
అయితే మేమంతా వాడి మీద పందెం కాస్తా ఉంటుంటే మాలో ఒక్కడి మీద పందెం కాస్తాడంట. చెప్పండి సార్, ఎవరిది న్యాయం?
పాకిస్తాన్ గెలుస్తుందని చెప్తున్నా కదా.
ఎక్స్క్యూజ్ మీ, నీ పేరేంటి?
అర్జున్.
అసలు పేరు?
అర్జున్.
నాన్న పేరు?
చంద్రశేఖర్.
మీ అమ్మ పేరు?
సరస్వతి.
పుట్టి పెరిగింది ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్ ఏ రాష్ట్రంలోది?
ఆంధ్ర రాష్ట్రం.
ఆంధ్ర రాష్ట్రం ఏ దేశంలో ఉంది?
భారతదేశంలో.
మళ్ళీ చెప్పు, పుట్టి పెరిగింది?
హైదరాబాద్.
హైదరాబాద్ ఏ రాష్ట్రంలోది?
ఆంధ్ర రాష్ట్రంలో.
ఆంధ్ర రాష్ట్రం ఏ దేశంలో ఉంది?
భారతదేశంలో.
క్రికెట్ ఏ దేశం గెలుస్తుందనో?
పాకిస్తాన్.
నీ పేరు అర్జున్, నీ మాతృభాష తెలుగు భాష, పుట్టి పెరిగింది హైదరాబాద్, నీ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం, నీ దేశం భారతదేశం, కానీ నీ గెలుపు పాకిస్తాన్. చంపేస్తాను. ఇప్పుడు ఎప్పుడు మన భారతదేశాన్ని గెలుపు కావాలి, the great India win కావాలి. భారతదేశాన్ని గెలుపు కాదన్నావో చూడరా చూడరా, ఈ రక్తం నేను పుట్టి పెరిగిన తెలుగు నేల రక్తం, నా కన్న తల్లిదండ్రుల రక్తం, నా రాష్ట్ర రక్తం, నా భారతదేశ రక్తం. ఈ రక్తంలోనే మన దేశం మూడు రంగుల జెండా కూడా కనిపిస్తోంది. మేరా భారత్ మహాన్.